kumbha rashi రెండు వేల ఇరవై నాలుగు డిసెంబర్ నెలలో రెండు వేల పదిహేడు పద్దెనిమిది పంతొమ్మిది నుండి కూడా kumbha rashi వారికి బాగా లేదు. బాగా లేదు అనేటువంటి సందర్భంలోనే ఎస్ రిలేటెడ్ ఎవరైతే ఉన్నారో, ఎస్తో స్టార్ట్ అయ్యేటువంటి వారు, సా రిలేటెడ్ ఉండేటువంటి వారు రెండు వేల ఇరవై పన ఇరవై పదిహేడు పద్దెనిమిది పంతొమ్మిది ఇరవై నుండి కూడా ఎంతనైతే డబ్బు సంపాదిస్తున్నారో అంత ఖర్చు అవ్వడం కానీ, దుబారా ఖర్చు అవ్వడం కానీ, లేదా ఇవాళ రేపు మనము ఛానల్స్లో కూడా చూస్తున్నాం ఎక్కువగా జరిగేటువంటి కొంత మైనస్ కానీ కొంత ఏదో రకమైనటువంటి ఇబ్బందులలో ఈ ఎస్ లెటర్ మీద ఉండేటువంటి వారు మాత్రమే ఎక్కువ కూడా ఇరుక్కొని పోతున్నారు. కనుక కొంత జాగ్రత్తగా ఉండేటువంటి ప్రయత్నం చేయండి. ఈ యొక్క ఎస్ రిలేటెడ్ ఉండేటువంటి వారు సా సి సు సే. కనుక మనకు ముఖ్యంగా చూసుకున్నట్టయితే మీ ఇంటిలోనే మళ్ళా శని భగవానుడు రావడం జరిగింది. ఒక నాలుగైదు నెలలు ఉంటాడు సుమారుగా కూడా. ఈ సమయంలో భార్యాపుత్రులతో కానీ బంధువులతో కానీ గొడవలు జరిగే ప్రమాదాలు ఉన్నాయి, అనారోగ్య సమస్యలు ఉన్నాయి, ఉద్యోగంలో కూడా అనూహ్యమైనటువంటి ఇబ్బందులు ఉన్నాయి. అదేవిధంగా విపరీతమైనటువంటి భయాందోళన, అసలు ఏం జరుగుతుంది అనేటువంటి పరిస్థితి కూడా ఉంటుంది. కొంత వ్యాధి పీడ కూడా మీకు వచ్చేటువంటి పరిస్థితి ఉంది. అదేవిధంగా స్వజనుల అంటే ముక్కు ముఖము తెలవని వారికి డబ్బు ఇవ్వడం వల్ల కానీ, ముక్కు ముఖం తెలవని వారికి ఏమైనా మాట ఇవ్వడం కానీ, మధ్యవర్తిత్వానికి వెళ్ళడం కానీ, ఈ సందర్భాలలో మీరు విపరీతమైనటువంటి ఇబ్బందులు ఎదుర్కొనేటువంటి పరిస్థితి ఉంది. అవమానాలు జరిగే పరిస్థితి ఉంది. ఇక్కడ ఎప్పుడో చేసినటువంటి తప్పుకు ఇప్పుడు శిక్ష అనుభవించేటువంటి పరిస్థితి ఉంది. కనుక ఎప్పుడో చేసినటువంటి తప్పుకు శిక్ష అనుభవించేటువంటి పరిస్థితి కూడా గోచరిస్తుందని చెప్తున్నాను, గుర్తుంచుకోండి. మరొక ముఖ్యమైన విషయం ఏమిటి అంటే, కొంత దరిద్రం అయితే మీకు ఇబ్బందిగా మారబోతున్నది. అయ్యో ఏమిటి అసలు ఈ పరిస్థితి, వంద రూపాయలు కూడా లేవా అనేటువంటి ఆలోచన ఉండే పరిస్థితి. మీ పట్టుదల ఏదైతే ఉందో దానిని కొంత విడిచిపెట్టేటువంటి ప్రయత్నం చేయండి. ఎప్పుడైతే ఇప్పుడు ఒక ఉద్యోగానికి సంబంధించిన ప్రయత్నంలో ఉన్నారు, మీరు అంతకుముందు ఒక మంత్లీ వన్ ల్యాక్ శాలరీలో పనిచేస్తున్నారు. ఇప్పుడు నాకు లక్ష యాభై వేలు లేదా లక్ష రూపాయల వర్త్ గల జాబ్ వస్తేనే నేను చేస్తాను అనుకుంటే తప్పు. టైం బాగాలేదంటున్నాం. మీరు యాభై వేల నుండి డెబ్బై ఐదు వేల జాబ్ చూసుకోవడము ఎంతో ఉత్తమము అని చెప్పడం జరుగుతున్నది. కనుక తప్పకుండా మీరు కేవలం అంటే ఒక నాలుగు మెట్లు కిందికి దిగండి అంటున్నాను. ఇక్కడ నేను వన్ ల్యాక్ సాలరీ ఉండేటువంటి జాబ్ చేస్తున్నాను, మరలా అంతే జాబ్ రావాలంటే ఇంట్లోనే ఉంటారు. ఎందుకంటే అలాంటి బలం లేదు జాతకంలో. కనుక ఇప్పుడు మీరు శ్రమని మీ ఆయుధంగా చేసుకొని కొంత ఒక గంట రెండు గంటలు ఎక్కువ పని చేస్తూ తక్కువ జీతానికి పనిచేయడం వల్ల ఒక వన్ ఇయరు దీని తర్వాత అద్భుతమైనటువంటి జాబ్ వచ్చే పరిస్థితి ఉంటుంది అనే విషయాన్ని గమనించుకోండి. ఇక శారీరక శ్రమ అని చెప్పుకోవడం జరుగుతూ ఉన్నది. ఇక్కడ బంధు విరోధము కూడా గోచరిస్తూ ఉన్నది. మరి ఎవరైతే వ్యాపారస్తులు ఉన్నారో ఈ యొక్క కుంభరాశి వారు వ్యాపారంలో ఈ డిసెంబర్లో ఇరవయవ తారీఖు లోపు అద్భుతమైనటువంటి పరిస్థితులు, ఇష్టకార్య సిద్ధి, డబ్బులు కలిసి రావడము, లాభాలు రావడము, అదేవిధంగా కీర్తి వృద్ధి అంటే అద్భుతమైనటువంటి పేరు ప్రఖ్యాతలు రావడము ఈ కేవలం ఒక ట్వంటీ డేస్. మరలా ట్వంటీ డేస్ తర్వాత కొంత ఇబ్బందికరంగా ఉంటుంది. యంత్ర ప్రమాదాలు కూడా పొంచి ఉన్నాయి ఈ యొక్క నెల చివర తర్వాత. యంత్ర ప్రమాదాలు అంటే లైక్ వాహన ప్రమాదాలు కావచ్చును. సేమ్ ఇందాక మనం చెప్పుకున్నాం, మనకు మకర రాశికి సంబంధించి కూరగాయలు కట్ చేస్తూ ఉండగా ఏమైనా హ్యాండ్ కట్ అవ్వడం కావచ్చును, చేతి వేళ్ళు ఇలాంటివి ఏమైనా కావచ్చును. కొంచెం జాగ్రత్తగా మీరు ముందుకు వెళ్ళేటువంటి ప్రయత్నం చేయండి. ఇంకా చూసుకున్నట్టయితే మన ఇదే మన రిపీట్ ఉద్యోగానికి సంబంధించి ఎవరైతే ఉన్నారో ఉద్యోగంలో కొన్ని గొడవలు అయినప్పటికీ కూడా మీరు ఓపికగా ఉండాలి. ఖచ్చితంగా గొడవలు జరిగేటువంటి పరిస్థితి ఉంది. సంఘంలో గౌరవ మర్యాదలు తక్కువయ్యే పరిస్థితి ఉంటుంది. ఇక్కడ సంఘము అంటే మనకు పనిచేసే చోటే కనుక పలానా వ్యక్తి ఎంత పని చేసినా కూడా సరిగా లేదు అనడం కానీ, మీరు చేసేటువంటి పనికి గుర్తింపు లేకపోవడం కానీ, లేదా మీరు ఒక యాభై వేల వర్తగల పని చేస్తే వారు ముప్పై వేలు ఇవ్వడం కానీ, లేదా డబ్బులు ఆపడం కానీ, ఇలాంటివి ఎన్నో అవరోధాలు చూస్తూ ఉన్నారు, చూసి కూడా ఉన్నారు. మరొక ముఖ్యమైనటువంటి విషయం ఏమిటి అంటే పుణ్యకార్య నిర్వహణాలు అనేటువంటివి చేయడము, అంటే ఏదో ఒక పుణ్యానికి సంబంధించినటువంటి కార్యాలు చేయడం కానీ, అదేవిధంగా ధనధాన్య ప్రాప్తి, ఇష్టకార్యసిద్ధి, సభ గౌరవము. ఇది ఎప్పుడు రెండు వేల ఇరవై నాలుగు డిసెంబర్ ఇరవై తారీఖు తర్వాత ఉన్నది.
ఈలోపు సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆరాధన బాగా చేసుకోవాలి. కుంభరాశి వారు తప్పకుండా కూడా ల్యాండ్స్ మీద ఇన్వెస్ట్మెంట్స్ చేయకూడదు. ల్యాండ్స్ మీద ఇన్వెస్ట్మెంట్ చేయకండి. ఇప్పుడు ఈ మధ్యలో రెండు వేల ఇరవై ఐదు జూన్ జూలై వరకు కూడా ఓపికగా ఉండేటువంటి ప్రయత్నం చేయండి. మరొక విషయం ఏమిటి అంటే ఈ యొక్క కుంభరాశి వారికి కొంత భార్యాభర్తలలో అన్యోన్యత, పనిచేసే చోట అగౌరవము, అదేవిధంగా కలత్ర సమస్యలు, శ్వాసకోశ ఇబ్బందులు, స్టమక్ రిలేటెడ్ ఇష్యూసు, భార్యాభర్తలలో గొడవలు రావడము, అభిప్రాయ భేదాలు, సంతాన బాధలు, పిల్లలకు మీ మాట తీరు నచ్చకపోవచ్చును, పిల్లలే మీతో వాదనకు దిగవచ్చును. కనుక మరి ఈ సమయంలో తప్పకుండా కూడా చాలా జాగ్రత్తగా ఉండి పిల్లలతో ఆచితూచి మాట్లాడేటువంటి ప్రయత్నం చేయాలి. ఈ యొక్క కుంభరాశి వారికి అలసత్వము, కొంచెం పని చేస్తేనే అలసిపోయేటువంటి పరిస్థితి ఉంది. కొంత అపకీర్తి ఉంది, చివాట్లు ఉన్నవి, భోజన హాని కనబడుతున్నది, కొంత అసౌఖ్యంగా కూడా ఈ నెల మారబోయేటువంటి పరిస్థితి ఉంది. విపరీతం విపరీత సంతాపములో కొద్దిపాటి ప్రశాంతత. బాగా ఆలోచించకండి, స్ట్రెస్ ఫీల్ అవ్వకండి. ఈ స్ట్రెస్ కానీ డిప్రెషన్ కానీ దయచేసి వెళ్లకుండా ఉండండి. ఎందుకంటే ఇదంతా కూడా గోచారం. గ్రహచారములో గ్రహాలు ఎట్లా ఉన్నాయి ఏమిటి, గ్రహచారంలో గ్రహాలు ఎట్లా ఉన్నాయి ఏమిటి అనేటువంటిది తప్పకుండా చూసుకొని ముందుకు వెళితే అంతా శుభం, బాగుంటుంది. కుంభరాశి వారు ఖచ్చితంగా కూడా సుబ్రహ్మణ్యేశ్వర అష్టకం కావచ్చును. అదేవిధంగా ఈశ్వరునికి సంబంధించి నూట ఎనిమిది నామాలు కానీ, లేదా ప్రతిరోజు నమస్తే అస్తు భగవన్ విశ్వేశ్వరాయ మహాదేవాయ త్రయంభగాయ త్రిపురాంతకాయ త్రికాగ్నికాలాయ కాలాగ్నిరుద్రాయ నీలకంఠాయ మృత్యుంజయాయ సర్వేశ్వరాయ సదాశివాయ శ్రీమన్ మహాదేవాయ నమః, మహాదేవ మహాదేవ అనుకుంటూ నామస్మరణ చేసుకుంటూ ఉండడం వల్ల అద్భుతమైనటువంటి ఫలితం మీ సొంతం. All the best.